అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరుమల శ్రీ గారు రచించిన అబద్ధం ఖరీదు అనే కథను విందాం. ఈ కథ నవంబరు 2011 చందమామలో ప్రచురింపబడింది. 14 ఏళ్ల గోవిందుడు తల్లిదండ్రులు పడవ ప్రమాదంలో మరణించడంతో దిక్కులేని వాడయ్యాడు. అదే ఊళ్ళో కిరాణా వ్యాపారం చేసుకునే జగన్నాథం జాలి మనసుతో గోవిందుని చేరదీసి తన దుకాణంలో పనికి పెట్టుకోవడమే కాక వాణ్ణి తన ఇంట్లోనే ఉంచుకొని మూడు పూటల భోజనం పెట్టేవాడు. వాడి శ్రమకు తగు ఫలంగా నెల నెలా జీతం కూడా ఇచ్చేవాడు. అయితే సొమ్ము వాడి చేతికి ఇవ్వకుండా బ్యాంకులో వాడి పేరిట ఖాతా తెరిచి అందులో వేస్తుండేవాడు. వాడు పెద్దయ్యాక పెళ్లి చేస్తే అప్పుడు ఆ సొమ్ము వాడికి అక్కరకు వస్తుందన్నది అతని ఆలోచన. గోవిందుణ్ణి తన ఇంటి మనిషిలా చూసుకునేవాడు అతను. జగన్నాథానికి సంతానం లేకపోవడం కూడా అందుకు ఓ కారణం. గోవిందుడు కూడా జగన్నాథం కుటుంబంలో ఒకటిలా కలిసిపోయాడు. నిజాయితీగా ఉంటూ కష్టపడి పనిచేసే గోవిందుడిపైన సదభిప్రాయము, నమ్మకము ఏర్పడటంతో తరచూ దుకాణాన్ని వాడికి అప్పగించి తాను బయట వ్యవహారాలను చక్కబెట్టుకునేవాడు జగన్నాథం. ఇలా ఉండగా ఓసారి గల్లాపెట్టెలోంచి 25 రూపాయలు మాయమయ్యాయి. ఆ రోజు జగన్నాథం దుకాణంలోనే ఉన్నాడు. గోవిందుడు అతడికి సాయం చేస్తున్నాడు. మధ్యలో ఓసారి భోజనానికి మాత్రం వెళ్ళి వచ్చాడు జగన్నాథం. రాత్రి దుకాణం మూసేశాక ఆనాటి అమ్మకాలకు సంబంధించి యథావిధిగా లెక్కలు చూసుకుంటూ ఉంటే ఒక 25 రూపాయలు తక్కువైనట్టు గ్రహించాడు జగన్నాథం. ఎంతగా తల బద్దలు చేసుకున్నప్పటికీ ఆ సొమ్ము ఏమైందో తెలియలేదు. ఎందుకైనా మంచిదని గోవిందుని పిలిచి అడిగితే ఆ రోజు తాను అసలు గల్లా పెట్టెనే ముట్టుకోలేదన్నాడు వాడు. ఎన్నడూ అబద్ధం ఆడని వాడి పలుకులను విశ్వసించిన జగన్నాథం తాను ఏం ఖర్చు చేసి మర్చిపోయాడో జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నించాడు. నెల్లాళ్ల తరువాత ఓ రోజున జగన్నాథం గోవిందులు దుకాణంలో ఉండగా గోవిందుడు స్నేహితుడు శివ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, ఒరేయ్ గోవిందు, పోయిన నెలలో నువ్వు కొన్న లాటరీ టిక్కెట్కు బహుమతి వచ్చిందిరా అంటూ సంతోషంగా చెప్పాడు. గోవిందుడు ఆనందంతో, నిజంగానా, ఏది చూడని అంటూ స్నేహితుడి చేతిలోని దినపత్రికను ఆతృతగా లాక్కొని లాటరీ ఫలితాలను చూశాడు. వాడు కొన్న టికెట్కు సంఖ్యకు 25,000 రూపాయల బహుమతి వచ్చింది. జగన్నాథం విస్తుపోతూ, నాకు తెలియకుండా లాటరీ టికెట్ ఎప్పుడు కొన్నావురా గోవిందు, నీకు డబ్బులు ఎలా వచ్చాయి అని అడిగాడు. అందుకు గోవిందుడు, ఆ రోజు మీరు గల్లాపెట్టెలోంచి డబ్బులు తగ్గాయని నన్ను అడిగితే నేను తీయలేదని చెప్పాను. నిజానికి లాటరీ టికెట్ కొనడం కోసమని ఆ 25 రూపాయలు నేనే తీశాను అన్నాడు. జగన్నాథం నమ్మలేనట్లుగా చూస్తూ ఉంటే, నా మిత్రులు లాటరీ టికెట్ కొనుక్కుంటూ ఉంటే నేను నా అదృష్టం పరీక్షించుకోవాలనుకున్నాను. మీతో నిజం చెప్పడానికి భయపడి అబద్ధం చెప్పాను, క్షమించండి అన్నాడు తల వంచుకొని. గోవిందుడికి లాటరీలో 25,000 బహుమతి వచ్చినందుకు ఎంతో సంతోషించాడు జగన్నాథం. అందరికీ మిఠాయిలు తెప్పించి పంచిపెట్టాడు. తరువాత ఆ సొమ్ము చేతికి వచ్చాక వృధాగా ఖర్చు చేయకుండా బ్యాంకులో వేసుకుని దాచుకోమని గోవిందుడికి సలహా ఇచ్చాడు. అంతేకాదు, కష్టార్జితం వెచ్చించి లాటరీలు కట్టడం జూదంతో సమానం, ఇంకెప్పుడూ లాటరీల జోలికి పోకు అని హితవు కూడా చెప్పాడు వాడికి. అయితే 2 రోజుల తరువాత అంతవరకు నెల నెలా బ్యాంకులో జమ కడుతున్న వాడి జీతం తాలూకు పాస్ పుస్తకాన్ని గోవిందుడి చేతిలో పెట్టాడు జగన్నాథం. ఇవాల్టి నుండి నువ్వు పనిలోకి రానవసరం లేదు, నీ మకాం కూడా మార్చేయి అన్నాడు వాడికి ఉద్వాసన చెబుతూ. తెల్లబోయిన గోవిందుడు జగన్నాథం కాళ్లపైన పడి, అయ్యా, తెలియక చేసిన నా అపరాధం ఈ ఒక్కసారికి క్షమించండి. ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయను, ఎన్నడూ అబద్ధం చెప్పను, నన్ను పొమ్మనకండి అంటూ ప్రాధేయపడ్డాడు. జగన్నాథం వాణ్ణి పైకి లేవదీసి, నువ్వు డబ్బు తీసినందుకు కాదురా గోవిందు, అబద్ధం చెప్పినందుకు కూడా కాదు, నేను మునుపటిలా నిన్ను నమ్మలేను అనే ఒక్క కారణంగానే నీకు ఉద్వాసన చెప్పవలసి వస్తోందిరా. ముందు ముందు నువ్వు నిజం చెప్పినా అబద్ధం చెబుతున్నావేమో అన్న అనుమానం నన్ను పీడిస్తుంటే అది మనిద్దరికీ మంచిది కాదనే అన్నాడు గాంభీర్యంగా. గోవిందుడు ఇక చేసేది లేక అబద్ధం ఖరీదు ఇదా అనుకుంటూ బయటకు నడిచాడు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.